ఆ, మీరు కూడా కూర్చోండి ఒక టూ మినిట్స్. అంబాపురంకి వచ్చాను నేను. అంబాపురం అంటే మన బేతంచెర్లలో ఒక జీపీనే కదండి, గ్రామ పంచాయతీ కదా. అక్కడికి రావడానికి గల కారణం మీ అందరికీ తెలుసు, ఎందుకు వచ్చానో ఈ పాటికి అందరికీ అర్థమై ఉంటుంది కదండి. అంటే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ ఎక్కువ ఉన్నాయి. తర్వాత sanitation daily door to door మేము ఏదో ఒక ఊరికి వెళ్తున్నాం ప్రతిరోజు మార్నింగ్. నేను అంటే కలెక్ట్ మన కమిషనర్ సార్ ఆదేశాల మేరకు మనందరము ఆరున్నర ఏడు గంటల మధ్యలో ఫీల్డ్లో ఉండాలి. ఈవెన్ డిపిఓ కూడా దానికి మినహాయింపు ఏం లేదు. ప్రతిరోజు వర్స్ట్ కేసులో ఏడు ఏడు పదహైదుకు ఉంటారు మన గ్రామంలో. ఈరోజు మీరు ఆ టైంకి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది వెళ్ళారు? ఎవరైనా సరే మీరున్నారులే, నేను వస్తున్నా కాబట్టి మీరు ఉన్నారులే.
నేను డైలీ పోతాను.
మీ పంచాయతీ కార్యదర్శులైనా అందరూ ఈరోజు ఏడున్నర లోపల ఎవరు ఊళ్ళో ఉన్నారో చెప్పండి.
మేడం మేము పావు తక్కువ ఎనిమిదికి వచ్చినాం మేడం.
ఏడున్నర కాకపోయినా ఎనిమిదికున్నా పోనీ ఎనిమిది, ఓకే గుడ్, ఏం పర్వాలేదు.
అవును.
మీరు మీరు పంచాయతీ కార్యదర్శ ఎవరు ఎన్ని గంటలకు వెళ్ళారు? ఓకే, మీరు
ఎయిట్ థర్టీకి వెళ్ళాను. ఎయిట్ థర్టీకి వెళ్ళాను.
Eight thirty. Okay, మీరు
ఎయిట్ థర్టీకి
చెప్పిన టైం మీరు చెప్తే బాగుంటుందనా లేదా?
లేదు లేదు.
రియల్ టైం అది. మీరు నైన్, మీరు
నైన్కి టెన్
టెన్. మీ బ్యాక్ సైడ్ మీరమ్మా?
Nine thirty. Nine థర్టీకి
మీరిద్దరు లేడీస్, వీళ్ళ మగవాళ్ళ వెనకాల కనపడడం లేదు. ఇటు సైడ్కి రండమ్మా, కుర్చీలు లాక్కోండి. రాకూడదు అంటే మనమంతా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మనం శానిటేషన్ యాక్టివిటీస్లో ఆన్ ఆర్ బిఫోర్ ఎయిట్ ఉండాలి. యాక్చువల్గా సెవెన్ థర్టీనే అని చెప్పి నేను ఎయిట్ కూడా చెప్పను. ఉంటే ఎందుకంటే ఆ టైంలో గ్రీన్ అంబాసిడర్లని క్లాత్ ముద్రాన్ని పెట్టాం. వాళ్ళని పెట్టినప్పుడు మనము మనం వాళ్ళ మానిటరింగ్ ఒకటి, రెండోది ఇప్పుడు సీజన్ అంటే ఏ దానికి సీజన్, వ్యవసాయానికి దానికి తోడు వర్షాకాలం సీజన్. అంటే కొన్ని రకాల వ్యాధులు వర్షాకాలంలో ఎండాకాలంలో కంటే ఎక్కువ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందేదే. ఎక్కువగా ప్రబలడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రబలడానికి గల కారణాలు మన పారిశుద్ధ్యం సరిగ్గా లేకపోయినా, ఎక్కడైనా మురుగునీటి కుంటలు పేరుకుపోయినా ఉన్నా, నీళ్లు మురుగునీటితో కూడుకున్నవి లాంగ్ స్టాండింగ్ ఫ్లో అవ్వకుండా పెట్టిన, గార్బేజ్ హీప్స్ మన నివాసానికి దగ్గరగా ఉన్నా కూడా మనకి రోగాలు వస్తాయి. తర్వాత డ్రింకింగ్ వాటర్లో మనము ఇన్లైన్ క్లోరినేషన్ కానీ ఓపెన్ క్లోరినేషన్ కానీ అప్రాప్రియేట్గా చేయకపోయినా మనం అక్కడికి వెళ్తే ఆటోమేటిక్గా ఇవన్నీ చేస్తాం.
అక్కడ ఉన్న సిబ్బందితో పని చేపియాలంటే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, ఆటోమేటిక్గా మీతో మాట్లాడగలను. నేను ఇక్కడ రాకుండా పోతే నేను మాట్లాడలేను కదా. నేను సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ థర్టీ అట్లా అనుకుంటూ రాలేను పోలేను అనుకుంటూ ఉంటే ఎక్కడికి పోలేము, ఎవరితోనూ మాట్లాడలేము. కాబట్టి ఈరోజు నేను మీరు మాట్లాడుతున్న టైమింగ్స్ అయితే ఆమోదయోగ్యంగా లేవు. కాబట్టి here after మీరు కొంచెం టైమింగ్స్ మెయింటైన్ చేయండి. ట్యూస్డే టు ఫ్రైడే కంపల్సరీ అందరూ మీరు గ్రామాల్లో వన్ అవర్ బిఫోర్ ఎయిట్ ఉండి మీ శానిటేషన్ యాక్టివిటీస్కి మీరే జాగ్రత్తలు తీసుకోవాలి. వెళ్ళినప్పుడు ఈరోజు అంబాపురంలో సెక్రటరీ గారు మీ అందరి ఎదురుగానే చెప్తున్నాను, నేను water leakage, heavy water leakage చూశాను. ఏ కొళాయి కూడా లీక్ కాకుండా లేదు, ప్రతి కొళాయి లీక్ అవుతా ఉంది. లీక్ అవ్వడం అంటే ఏదో డిపిఓ పోయిన రోజు లీక్ అవ్వడం, సంవత్సరాల తరబడి లీక్ అవుతూ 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 పేరుకుపోయినాయి. అంటే ఒక దాన్ని ఏమంటారు, మీరు చూస్తూనే I witness చేయవచ్చు. భయంకరమైన లీక్స్ ఉన్నాయి. రెండవది ట్యాంక్ ఉంది, నీళ్ళ ట్యాంక్. ఇవన్నీ మీ దగ్గర కూడా ఉన్నాయో లేదో మీరు అబ్జర్వ్ చేసుకోండి నా పాయింట్స్ అన్నీ. తర్వాత కూర్చొని డైరీ పట్టుకొని రాసుకోండి, ఇంకా వినొద్దండి. ఎక్కడైనా సరే వాటర్ లీక్ ఉంటే ఇమ్మీడియట్గా మన రెస్పాన్సిబిలిటీ, లీక్ ఉండకూడదు. అది డ్రైనేజ్కి పక్కనలో ఉన్నా డ్రైనేజ్కి పక్కన లేకపోయినా మనము నీటి కొళాయి ఏది లీక్లో పెట్టకూడదు. మీరు ఇమ్మీడియట్గా దానిపైన కొంచెం శ్రద్ధ పెట్టాలి. తర్వాత మెయిన్ గ్రామ ప్రారంభంలోనే ఒక ట్యాంక్ ఉంది, O H S R forty thousand forty K L, నలభై వేల లీటర్లది. దానిదైతే అది ఎన్నేళ్ల నుంచి కారుతూ ఉందో ఆయనకి తెలియాలా, ఆ సర్పంచ్కి తెలియాలా, లేదా వాళ్ళ డిప్యూటీ ఎంపీడీఓ తెలియాలి. కారుతూనే ఉంది, కారి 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 కారి
పాకరవాడి పాకరవాడి అంటే పాకరవాడి.
కారి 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 ఒక పెద్ద కింద నీళ్లు అన్నీ. ఇంకా ఇంకొకటి అక్కడ చిన్న భయం ఏమంటే, భయం అంటే వీళ్ళు భయపడలేదు కానీ నేను భయపడినా, చిన్న పిల్లలు, చిన్నారి పిల్లలు నలభై ఐదు మంది అంగన్వాడీ సెంటర్ ఎదురుగా ఉంది. అక్కడ ఏదైనా ఒక నీ మురుగునీటి కుంటలో దోమ లార్వా డెవలప్ అయితే డ్రైనేజ్తో అక్కడున్న పిల్లలకి ఇమ్యూనిటీ, ఆ ఏజ్ పిల్లలకి, చిన్న పిల్లలకి ఉండదు, ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది. మరి అదేమన్నా వాళ్ళకి లార్వా డెవలప్ అయ్యి హెల్త్ పాడైతే ఆయన ఫస్ట్ పోతాడు ఇంటికి. నేను చెప్తున్నాను భయపెట్టడానికి చెప్పడంలా, మీరు సరిగ్గా జాగ్రత్త తీసుకోకపోతే జరిగే ఇబ్బందులు చెప్తున్నాను. అది ఆ కొంచెం కేర్ తీసుకుంటే ఆ ట్యాప్ లీకేజెస్ అవన్నీ నీళ్ళు ఫామ్ అవ్వవు కదా. నేను చెప్తున్నది ఏంటి అంటే మీరు ఇవి చెయ్యాలి, మన బాధ్యత అమ్మ, కోర్ డ్యూటీ అంటాం దీన్ని. మనం.